ఫోటో తీద్దాం.
తీసుకో వీడియో తీసుకో, వీడియో తీసుకో.
తప్పుకోలే, వీడియోనే స్టేటస్లో పెడదాం.
ఇలాంటి వాళ్ళు ఉండకూడదు. రెండోసారి అండి ఇది.
మొహం పైకి ఎత్తున్నానా?
3 సంవత్సరాల క్రితం ఒకటి జరిగిందంట, రెండోసారి వేసుకోండి. ఏ తప్పు విజయ్,
అయ్యల్లే నేను తోటలూరు బ్యాచ్కి అందరికి పెట్టేస్తా. అయ్యా నువ్వు మొహం ఇటు తిప్పునానా?
నువ్వు ఇటు వచ్చా బాబాయ్.
ఇప్పుడు నువ్వు తీయలేదంటున్నావు డబ్బులు. నువ్వు తీసి ఎవరికైనా ఇచ్చావా?
నేను ఎవరికి ఇలా, నేను ఎవరికి ఇలా, నేను నీకు తెలకుండా చేసి ఎక్కడ బిళ్ళతాను, నీకు తెలకుండా బిళ్ళ ఎవరికి ఇవ్వను, నీకు తెలుసు అది.
ఆ? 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 ఆ.
అయ్యా మొహం ఇటు తిప్పునానా నువ్వు?
మరి ఇప్పుడు ఎందుకు వచ్చింది ఇట్టా?
చిన్న రే మొహం ఇటు తిప్పు.
పలానా వాళ్ళ దగ్గర 500 తీసుకొచ్చాను, పలానా వాళ్ళు అడిగి తీసుకున్నాను చెప్తున్నాను.
ఇప్పుడు ఆటో కష్టపడి కొనుక్కున్నారు, ఆటోకి ఊరుకుంటానా?
అయ్యి నువ్వు కూడా లేపు పైకి చిన్న.
నీ నీడ పడితే ఊరుకోదు, నా నీడ పడితే ఊరుకోదు అమ్మాయి.
అన్న ఒకసారి మీరు చెప్పండి, మీరు చేసిన మంచి పని కూడా చెప్పండి, వీడియోలో పడుతుంది.
ఎవరికి ఇచ్చావో చెప్పేసి అడిగి.
1 లక్ష 2 లక్షలు చెప్పండి,
నేను అద్దె తీసుకొచ్చాగా, అద్దె డబ్బులు ఇచ్చి
చెప్పండి అన్న ఒకసారి అడగండి ఎంత తీసారు అడగండి.
ఎంత తీసారా చిన్న మీరు? నువ్వు 5,000, నువ్వురా నువ్వు చిన్న 1,20,000 తీసావు నువ్వు. అమ్మో ఏమన్నా మనిషి అంటారా? నువ్వురా నువ్వు ఎంత తీసా చిన్న రే? నువ్వు ఎంత తీసా? 1,00,000 రూపాయలు. నువ్వురా చిన్న ఆగా 800. అయ్యి నువ్వురా చిన్న 2,000. నువ్వేం చేయలేదా?
1000 రూపాయలు దొరికినాయి దాంట్లో.
నువ్వు ఆగాగు
వీడియో కూడా ఉంది మా దగ్గర.
చిన్న రే నువ్వెంత తీసా?
నా ఆటోలో 2000 ఉండే, నేను నమ్మలా సీట్లో
చిన్న నువ్వెంత తీసా? అయ్యా నువ్వెంత తీసావురా?
అది
ఏమనుకున్నాం ఏమో వీళ్ళు తోటల ఊళ్ళూరులోనే ఎంత?
చెప్పు, డబ్బులు డబ్బులు 1,20,000 గట్టి చెప్పు.
లక్ష. అమ్మో ఊరు బాబు. ఏ ఊరు మీది? తోటలోళ్ళు. మీ ఇంటి పేరు?
అందరూ ఊహ వేసుకోండి, తోటలో చెప్పుకోండి.